రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం రాయపోల్లో అయితే సోమవారం దారుణం జరిగిన సంగతి మనకు తెలిసిందే. రాయపోల్ గ్రామంలో అయితే పరువు హత్య జరిగింది. స్వంత అక్కను తమ్ముడే నరికి చంపిన ఘటన అయితే స్థానికంగా కలకలం సృష్టించింది. రాయపోల్ గ్రామానికి చెందిన నాగమణి అయితే ఆ అక్క అలాగే తమ్ముడు ఉన్నారు. వీరికి చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో అయితే వారు పెద్దనాన్న పెద్దమ్మ దగ్గర అయితే పెరిగారు. ఈ క్రమంలోనే నాగమణికి 10 ఏళ్ల క్రితం వివాహమైంది. అయితే 2022లో అయితే మనస్పర్ధలతో భర్తతో విడాకులు తీసుకుంది నాగమణి. అయితే నాగమణి కొంచెం చదువులో ముందున్నది కాబట్టి 2020లో అయితే ఆమె కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయింది. ఈ సెలెక్ట్ అయిన క్రమంలో 2 నెలల తర్వాత భర్తతో విడిపోయిన తర్వాత ప్రస్తుతం హయత్నగర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే చిన్ననాటి స్నేహితుడు శ్రీకాంత్ కూడా మరో అంటే రెండో వివాహం చేసుకుంది నాగమణి. అయితే ఇది నచ్చని తమ్ముడు Paramesh అయితే ఎప్పటి నుంచో నాగమణిపై పగ పెంచుకున్నారు. ఈ నేపథ్యంలోనే నాగమణి శనివారం సాయంత్రం అయితే, అంటే ఆదివారం వీక్ ఆఫ్ ఉన్న నేపథ్యంలో శనివారం సాయంత్రం అయితే రాయపోలుకు వచ్చారు. ఆదివారం రాయపోలు గ్రామ పెదనాన్న పెద్దమ్మ వద్ద గడిపిన ఆమె అయితే సోమవారం ఉదయం స్కూటీపై హయత్ నగర్ బయలుదేరారు. ఈ క్రమంలోనే ఆమెను వెంబడించిన తమ్ముడు Paramesh అయితే కారుతో ఆమెను ఢీకొన్నాడు. ఈ క్రమంలోనే వెంటనే నాగమణి అయితే భర్త శ్రీకాంత్ ఫోన్ చేసింది. తను తమ్ముడు కారుతో గుద్దేశాడని చెప్పేసి మాట్లాడుతూ తను చంపేస్తున్నాడని చెప్పే లోపే అప్పుడే తమ్ముడు Paramesh అయితే ఆ కత్తితోనైతే మెడపై నరికారు. దీంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. వెంటనే అతను పోలీస్ స్టేషన్ కు వెళ్ళి లొంగిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. ఇది పరువు హత్య అని చెప్తున్నప్పటికీ కూడా పలువురు ఏంటంటే ఆస్తి గొడవలే కారణం అని చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఎందుకంటే నాగమణి అప్పర్ క్యాస్ట్ అని, శ్రీకాంత్ లోయర్ కాస్ట్ అని, అందుకొరకు Paramesh కి ఇష్టం లేక పరువు హత్య చేశాడని చెప్పేసి అయితే స్థానికంగా చర్చలు కొనసాగుతున్నాయి. దీనిపై పోలీసులు వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.